ఒక అబార్షన్ అయ్యింది అంటే తర్వాత ఎప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ట్రై చేయాలి? ఇది ఆల్మోస్ట్ అన్ని కపుల్స్ అబార్షన్ ఫేస్ చేసిన వాళ్ళకు ఉంటుంది. సో మనము ఈ వీడియోలో అబార్షన్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఎప్పటి నుంచి ట్రై చేయాలి, ఎందుకు అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. ఒక పేషెంట్ 3 years తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చినాము, ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ సెకండ్ మంత్లో అబార్షన్ అయింది. సో ఒక అబార్షన్ అవుతుంది అంటే దానికి కారణాలు చాలా ఉంటాయి. ఫస్ట్ 3 నెలల్లో అబార్షన్ అవుతుంది అంటే ఒకటి బేబీ జెనెటిక్ ప్రాబ్లం ఏమైనా ఉందా, అబార్షన్ అవుతుంది. 60% కాజ్ వచ్చేసి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ అంటాం. మళ్ళీ కొన్నిసారి బ్లడ్ సప్లై సరిగా అవ్వట్లేదు, క్లాట్స్ అవుతుంది, అప్పుడు అబార్షన్ అవుతాయి. మళ్ళీ బాడీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం ఏమైనా ఉంది, బాడీ రిజెక్ట్ చేస్తుంది, అప్పుడు కూడా అబార్షన్ అవుతుంది. గర్భసంచి లోపల ఏమైనా పొర ఉంది, సెప్టమ్ అంటాం, అప్పుడు కూడా అబార్షన్స్ అవుతాయి. కానీ పేషెంట్ అన్ని అబార్షన్ అన్నీ చేసుకున్న తర్వాత హార్ట్ బీట్ ఏం లేదు, అబార్షన్ అయింది, అది అయిన తర్వాత ఫస్ట్ క్వశ్చన్, మేడం నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఎప్పుడు ట్రై చేయాలి? ఒక అబార్షన్ అయింది అంటే మొత్తం ఫ్యామిలీ బాధలో ఉంటుంది. సో మీరు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ గురించి మీరు ప్లాన్ చేస్తున్నారు అంటే ఫస్ట్ మీరు ఇప్పుడు రెడీగా ఉన్నారా, నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి రెడీగా ఉన్నారా అంటే మెంటలీ, ఫిజికలీ మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉన్నారు, మీరు ఫిజికలీ ఫిట్ ఉన్నారు అంటే నెక్స్ట్ పీరియడ్స్ వచ్చిన తర్వాత మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేయవచ్చు. సో యూజువల్లీ ముందు అయితే 3 months 6 months అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు యూజువల్లీ అమ్మాయిలకి న్యూట్రిషన్ చాలా తక్కువ ఉండేది, ఆల్మోస్ట్ రక్తం తక్కువ ఉండేది. సో అది హెల్త్ పికప్ అవని అని 3 months 6 months అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అనీమియా అనేది మా ఇండియాలో చాలా తగ్గిపోయింది. సో మీరు అబార్షన్ అయ్యింది అంటే నెక్స్ట్ మీకు పీరియడ్స్ వచ్చిన తర్వాత మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బట్ మీకు అబార్షన్ అయ్యింది, నెక్స్ట్ మీరు ప్లాన్ చేస్తున్నారు అంటే ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ కంపల్సరీ వాడాలి. ఓకే, మళ్ళీ డయట్, హెల్దీ డయట్ అంటే మీరు తినే ఆహారంలో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, మళ్ళీ మొలకెత్తిన విత్తనాలు, గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఉండొచ్చు, పంకిన్ సీడ్స్, ఇవన్నీ అమ్మాయిలు కాకుండా ఈవెన్ అబ్బాయిలు కూడా తీసుకొనాలి. ఎందుకంటే ఒక అబార్షన్ అవుతుంది అంటే జస్ట్ అమ్మాయిల ప్రాబ్లమే కాదు, ఈవెన్ మగవాళ్ళ ప్రాబ్లం వల్ల కూడా స్పర్మ్ DNA fragmentation వల్ల లేదా కౌంట్ తక్కువ ఉంది అలాంటి టైంలో కూడా ఇలాగా అబార్షన్స్ అవుతాయి. ఫస్ట్ టైం అబార్షన్ అయింది అంటే నెక్స్ట్ మీకు ప్రెగ్నెన్సీ డెలివరీ వరకు వెళ్ళే ఛాన్సెస్ 80% ఉంటుంది. ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే దానికి అబార్షన్ రిస్క్ 10 to 15% ఉంటుంది. కానీ మీకు 2 కింద ఎక్కువ అబార్షన్ అయ్యింది అంటే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. 2 కింద ఎక్కువ అబార్షన్ అయ్యింది అంటే వేరే కారణాలు ఉండొచ్చు.
అది ఎవాల్యుయేట్ చేసి దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ మంచిగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.